ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నగర పంచాయతీ అద్దంకి రోడ్డు వీరాయపాలెం మేజర్ పంట కాలువ పక్కన సైడ్ కాలువలు లేక ప్రజలు అనేక ఇబ్బందులు గురవుతున్నారని 19వ వార్డుకు చెందిన పలువురు ప్రజలు ADN NEWS TV మరియు SDR news TV senior reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుమారు 20 సంవత్సరాల నుండి గృహాలు నిర్మించుకుని ఎన్ఎస్పి కాలువ పక్కన నివాసం ఉంటున్నామని, సిమెంట్ రోడ్డు వేశారు కానీ సైడ్ కాలువలు నిర్మించలేదన్నారు. సైడ్ కాలువ లేనందున ఎదురుగా వీరాయపాలెం మేజర్ పంట కాలువ ఉన్నందున పంట కాలువలో చిల్ల చెట్లు విపరీతంగా పెరిగి ఇది పంట కాలువ లేక మురికి కాలువ అని ప్రజలు ప్రశ్నిస్తున్నారన్నారు. పంట కాలువల్లోకి చుట్టుపక్కల ప్రాంతాల నుండి వచ్చే నీరు కాలువలోకి పోవడమే కాకుండా చెత్తా చెదారం మొత్తం మేజర్ కాలువలో వేయడం వల్ల దోమలు విపరీతంగా ఏర్పడి ఇళ్లలోకి ప్రవేశిస్తున్నాయని, అలాగే విషసర్పాలు సంచరిస్తున్నాయని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని వారు తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు తిమ్మాయిపాలెం రోడ్డు నుండి అద్దంకి రోడ్డు వరకు సైడ్ కాలువలు నిర్మించాలని, అలాగే వీరాయపాలెం మేజర్లో ఉన్న చిల్లకంప చెత్తా చెదారం లేకుండా మురికి నీరు లేకుండా చేయాలని ఆ ప్రాంత ప్రజలు ప్రభుత్వ అధికారులకు విన్నవించుకుంటున్నారు.
ADN ఛానల్ మరియు ఎస్డిఎన్ లోకల్ ఛానల్కి ప్రేక్షకులకి నమస్కారం. పుచ్చలమేటలో ఈ ఎన్ఎస్పి కాలువ గట్టు మీద అన్ని రోడ్డు ఉన్నది, కానీ డ్రైనేజ్ లేనందువలన ఆ వాటర్ అంతా కూడాను కాలువలోకి వెళ్ళవలసి వస్తుంది. ప్రత్యామ్నాయం లేదు కాబట్టి లోపలికి వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి మున్సిపాలిటీ వారు డ్రైనేజీ వన్ సైడ్ ఛానల్ నిర్మించి ఆ వాటర్ డ్రైనేజీలోకి పోయేటట్లు చేయాలని మనవి చేస్తున్నాము.